నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ వసంతశిశిరం. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్లబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
నిద్ర రాక ఇబ్బంది పడుతూ ఆమె ఒడిలో పడుకుంటాడతడు. అలా ఎలా నన్ను ఇంత సులభంగా నమ్మేశావు? నేను మాట తప్పితే అని అడిగిన వాసు ప్రశ్నకు శిశిర దగ్గర సమాధానం లేదు. హాస్పిటల్కి వెళ్లి వచ్చిన తర్వాత అతడికి భోజనాన్ని ఇచ్చి మందులు అందించిన శిశిర అక్కడి నుండి వెళ్లబోతూ వాసుతో మాట్లాడాలని చెబుతుంది. చెప్పు అన్న వాసు మృదువైన స్వరానికి సంకోచిస్తూ, అది వాసు గారు, ఇంకో 10 డేస్లో సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, సో నెక్స్ట్ వీక్ అంతా ప్రిపరేషన్ హాలిడేస్ అని గ్యాప్ ఇచ్చింది. ఓకే అన్న అతడికి, అంటే ప్రిపరేషన్ కోసం నేను నా ఫ్రెండ్ ఉమతో పాటు గెస్ట్ హౌస్లో ఉండాలనుకుంటున్నాను, అక్కడైతే ఇబ్బంది ఉండదు కదా, నాకు ట్రావెల్ టైం కూడా సేవ్ అవుతుంది కదా అని చెప్పడం పూర్తి చేసింది శిశిర. అదేదో ఇక్కడే చదువుకోవచ్చు కదా, ట్రావెల్ చేయాల్సిన అవసరమేముంది అని అన్నాడు వాసు. అందుకు ఆమె మౌనంగా ఉండిపోగా, ఇక్కడ ఉంటే నేను నిన్ను డిస్టర్బ్ చేస్తానా అని అడిగాడు అతను. శిశిర కంగారుగా, అలాంటిదేం లేదు, అక్కడ ఉంటే ఫ్రెండ్ ఉంటుంది, ఏదైనా డౌట్స్ వస్తే కాలేజ్ దగ్గరే కాబట్టి ప్రొఫెసర్స్ని అడగొచ్చు, అందుకే అని తెలివిగా అంటుంటే సూటిగా ఆమెనే చూస్తూ, అలా చేస్తే నాకేంటి అని అడిగాడు. ఆమె బిక్కముఖం వేసి ఏం కావాలి అని అడగగా, నీ సెమ్ బ్రేక్ సమయం మొత్తం నాతోనే గడపాలి, నాకోసమే గడపాలి అని కండిషన్ పెట్టాడు వాసు. కొద్దిసేపు ఆలోచించిన శిశిర మరో దారి లేకపోవడంతో సరే అనగా, సరే ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చాక వెళ్దువులే చెప్పాడు అతడు. ఆమె ఆ మాట వినడమే సంతోషంతో వెలిగిపోయింది ఆమె ముఖం. Thank you Vasu గారు, thank you so much అంటూ సంతోషంగా చెప్పగా చిన్నగా తల ఊపాడు వాసు. ఆమె తిరిగి వెళుతుంటే రెండు చేతుల మునివేళ్లను జతచేసి ఆమె వంక చూస్తూ వంకరగా ఒక నవ్వు నవ్వాడు. మనసులో వెళ్ళు వెళ్ళు, ఈసారికి నాకు దూరంగా వెళ్ళి ఎంజాయ్ చేయి, కానీ నెక్స్ట్ టైంకి నీకా ఛాన్స్ అస్సలివ్వను బంగారం అని అనుకొని ఫోన్ చేతికి తీసుకున్నాడు. బయటికి వచ్చిన శిశిర సంతోషంగా విషయం ఉమకు మెసేజ్ చేసింది. వసుంధరను పిలిచి ఆమెతో పాటు భోజనం తినేసి గదికి వెళ్ళిపోయింది. ఉమ నుండి ఫోన్ రావడంతో మంచంపై కూర్చుంటూ ఎత్తిన శిశిర, ప్రిపరేషన్ హాలిడేస్లో నీతో ఉండటానికి పర్మిషన్ లభించింది అని ఉత్సాహంగా చెప్పింది. శిశిర ఉత్సాహాన్ని గమనించిన ఉమ ఆమె ఆనందంగా ఉండటంతో తను చెప్పాలనుకున్న విషయం గురించి మరోసారి ఆలోచించింది. ఇంతలో మరో ఆలోచన తట్టి, మెసేజ్ చూశాను శిశిర, చాలా మంచి వార్త చెప్పావు, ఇప్పుడు నేను ఒక విషయం చెప్పనా అని అంది. చెప్పు అని ఆసక్తిగా అన్న శిశిరతో, రేపు 12కి క్యాంపస్కి వస్తే చాలు, హాల్ టికెట్స్ ఇచ్చి పంపించేస్తారట, క్లాసెస్ లేవు అని చెప్పగా, అలా అయితే రూమ్కి వస్తాను, అక్కడి నుండి వెళ్ళి హాల్ టికెట్స్ తెచ్చుకుందాం అని అంది శిశిర. ఉమా తల కొట్టుకొని, లేదు శిశిర, నేను రేపు ఉదయం బయటకు వెళ్తున్నాను అంటూ నోటికి వచ్చిన అబద్ధం చెప్పేసింది ఉమ. అయితే నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసే వెళ్దాం అని బదులిచ్చిన శిశిర మాటలకు దీర్ఘంగా ఆలోచించి, నువ్వు వచ్చేదాకా వెయిట్ చేయాలంటే కష్టం, ఉదయాన్నే బయలుదేరి వెళ్ళాలి అంది ఉమ. అంత ఉదయాన్నే పనేంటి నీకు అని అడిగిన శిశిర ప్రశ్నకు విసుక్కుని నవ్వుతూ, బావకేదో ఎగ్జామ్ అంట, టెన్షన్గా ఉంది అన్నాడు. తన కోసమని గుడికి వెళ్దామనుకున్నాను, పూజ కోసం పంతులు గారితో కూడా మాట్లాడేశాను అని మరిన్ని అబద్ధాలను తన సమాధానంగా చెప్పింది ఉమ. ఉమ తన బావు పేరు చెప్పడంతో, నీ గురించి కూడా నువ్వు ఇన్నిసార్లు పూజలు చేసుండవే అన్న శిశిర, సర్లే ఖచ్చితంగా 11:50కి గేట్ దగ్గరకు వస్తాను, అక్కడికొచ్చి వెయిట్ చేస్తాను అంది. అమ్మయ్య అనుకున్న ఉమ ప్రశాంతంగా అనిపించి, అది చాలు, ఆ సమయానికి నేను కూడా వచ్చేస్తా అని బదులిచ్చింది. సరే బాయ్, రేపు కలుద్దాం అని శిశిర ఫోన్ పెట్టేయగా ఆలోచనలో పడింది ఉమ. ఎలా అయినా శిశిర వాళ్ల కంటపడకుండా చూసుకోవాలి. పిచ్చి మొహంది, ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తుంది, అలా అస్సలు జరగనివ్వకూడదు అనుకుంటూ కంగారులో గోళ్లు కొరుక్కోవడం మొదలుపెట్టింది. అసలు వాళ్ల ప్లాన్ ఏమై ఉంటుందా అనుకుంటూ నిన్న మరియు ఉదయం జరిగిన విషయాలను గుర్తు చేసుకుంది. ముందు రోజు క్లాస్లో కూర్చున్న ఉమ దగ్గరకు వచ్చింది ఉష. అమాయకంగా ముఖం పెట్టి నవ్వుతూ వచ్చి ఉమ పక్కనే కూర్చుని, హాయ్ ఉమా, ఏంటి ఒక్కదానివే ఇలా కూర్చున్నావు అని తేనె పలుకులు వల్లవేసింది. ఆమెను కింది నుండి పై వరకు చూసిన ఉమ, ఏంటి సంగతి అని నేరుగా అడగగా గతుకుమన్న ఉష వెంటనే సర్దుకొని, అది I'm sorry, నా వల్ల నువ్వు ఇంకా ముఖ్యంగా శిశిర చాలా ఇబ్బందులు పడ్డారు, అందుకే మీకు క్షమాపణ చెప్పి మీతో స్నేహం చేయాలని అనుకుంటున్నాను. శిశిర ఎప్పుడు వస్తుంది? తనకు కూడా క్షమాపణ చెప్పాలి అనుకుంటున్నాను అని అంది సిగ్గుపడుతున్నట్లు నటిస్తూ. శిశిర అయితే బహుశా ఆమె నటనా కౌశల్యానికి పడిపోయి నిజమేనని నమ్మేసేది. కానీ అక్కడ ఉంది ఉమ కావడంతో, ఇప్పుడు అంతలావున నీకు జ్ఞానోదయం ఎందుకు కలిగింది అని వెటకారంగా ప్రశ్నించగా, అలా మాట్లాడొద్దు ఉమా, ఇప్పటికే నేను చేసిన దానికి చాలా బాధపడుతున్నాను. శిశిరను నేరుగా క్షమాపణ అడగాలని అనుకుంటున్నాను, తనెప్పుడొస్తుంది అని అంది ఉష. అబ్బో, శూర్పణఖ సూక్తులు చెప్తోందిగా అని మనసులో అనుకుని ఆమెపై అసహ్యంతో, ఏమో నాకు తెలీదు, తను ఏం చెప్పలేదు అని విసుగ్గా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఉమ. ఉదయం కాలేజ్లో ఉదయపు బ్రేక్లో క్యాంటీన్కి వెళ్లిన ఉమకు ఎదురుగా నిలబడ్డారు ఉషా గ్యాంగ్. మళ్లీ వచ్చారు సన్నాస్మొహాలు అని మనసులో అనుకుంటూ చూసింది. ఏంటి ఉమా, జ్యూస్ కోసం వచ్చావా అని అడిగింది ఉష పళ్ళికిలిస్తూ. కాదు, హెడ్ మసాజ్ కోసం వచ్చా, నీకేంటి అన్న ఉమతో, ఎందుకు ఉమా అలా కోపంగా మాట్లాడుతున్నావు, నేను సారీ చెప్పాను కదా, ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా అని నవ్వుతూ అంది ఉష. నీకు నాకు స్నేహమేంటి చీప్గా, మీరక్కడా మేమిక్కడా అంటూ చేతులను తూర్పు పడమరలకు చుట్టి చూపించింది ఉమ.
నిజానికి తూర్పున బాత్రూంలుంటే పడమర క్లాస్ రూమ్లున్నాయి. ఇవేవీ పట్టించుకోని ఉష, అలా అనకు ఉమా, నేను సారీ అంటున్నానుగా, ఇకపై అలా ఎప్పుడూ చెయ్యను ప్లీజ్ అని చాలా సౌమ్యంగా మాట్లాడింది. ఇప్పుడు నీకేం కావాలి అని విసుగ్గా అడిగిన ఉమతో, శిశిరను నేను చాలా ఇబ్బంది పెట్టాను. క్షమాపణ చెబుదామంటే ఇవాళ కూడా తను రాలేదు. తను ఎప్పుడొస్తుందో కూడా తెలీదు. తనకు క్షమాపణ చెప్పి స్నేహానికి గుర్తుగా ఈ బహుమతి ఇవ్వాలనుకున్నాను. కానీ తను రాలేదు కదా, కనీసం నువ్వైనా ఇది తనకు ఇవ్వు అంటూ బహుమతి ఉన్న సంచిని ముందు పెట్టింది ఉష. ఆమెను ఆ బహుమతిని అనుమానంగా చూసిన ఉమ, కుదరదు, కావాలంటే తనకు నువ్వే ఇచ్చుకో, అయినా ఇప్పుడు తను రోజు రూంలో ఉండటం లేదు అని చెప్పింది. అందుకు బదులుగా, పర్లేదుమా, దీన్ని తన వస్తువులతో పెట్టు, తను వచ్చినప్పుడు తీసుకుంటుంది. తను మాకన్నా నీ దగ్గరికే ఎక్కువగా వస్తుంది కదా, నాకు కనబడిన రోజున నేను క్షమాపణ చెప్తాను అంటూ మళ్ళీ తేనె పలుకులు పలికింది ఉష. ఇదేదో తేడాగా ఉందే అని మైండ్ వాయిస్ వేసుకున్న ఉమా, లేదు నువ్వే తను వచ్చాకివ్వు అని అనగా ఉష, అది కాదు ఉమా, ఇది ఖరీదైన బహుమతి, కాలేజ్లో దీన్ని నా దగ్గర పెట్టుకొని తిరగలేను, అందుకే ఇంతలా అడుగుతున్నాను అని బ్రతిమిలాడింది. ఉమా ఏమాత్రం తగ్గకుండా, అదంతా నాకనవసరం, నీకు శిశిరకు ఆ బహుమతి ఇచ్చుకోవాలి అని ఉంటే తను వచ్చేదాకా ఎదురుచూసి నువ్వే ఇచ్చేయి, అంతేకాని ఇలా మధ్యలోకి నన్ను లాక్కు అని విసురుగా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వరుసగా జరిగిన ఈ రెండు సంఘటనల ఆధారంగా ఉషా వాళ్లు శిశిర వెనుక ఏదో బలమైన ప్రణాళికను వేస్తున్నారని అర్థం చేసుకుంది ఉమ. ఎలా అయినా శిశిర వాళ్ళ కంటపడకుండా చెయ్యాలని క్లాసెస్ ఉన్నా కూడా లేవని అబద్ధం చెప్పింది. ఇంకా ఆలోచించిన ఆమెకు అంతలోనే మరో అనుమానం వచ్చింది. హాల్ టికెట్ తీసుకోవడానికి ముందు ముందు వరకు శిశిర వాళ్లకు ఎదురుపడకుండా ఆపగలిగింది. కానీ తీసుకున్న తర్వాత పరిస్థితి ఏంటి అని ఆలోచించసాగింది. అంతలోనే ఏదో ఆలోచన తళుక్కున మెరవడంతో, మంచి ఆలోచన, శభాషుమా అని తనను తానే మెచ్చుకొని దుప్పటి కప్పేసింది. Guest house. తెల్లవారింది. ఉదయాన్నే తయారయ్యి గది నుండి బయటకు వచ్చిన ఉమ ముఖద్వారానికి తాళం వేసి హడావిడిగా రోడ్డు వైపు వెళ్లి వస్తున్న ఆటో ఆపింది. డ్రైవర్ ఎక్కడికెళ్ళాలి అని అనగా అడ్రస్ చెప్పింది. ఆటో నేరుగా ఆ ఊరిలో ఉన్న అమ్మవారి గుడి దగ్గర ఆగింది. ఆటో వాడికి డబ్బులిచ్చేసి పూజ కోసం కావాల్సిన సామాన్లు తీసుకొని గుడిలోకి వెళ్ళింది ఉమ. తీసుకొచ్చిన సామాన్లు పూజారికి అందిస్తూ, శిశిర పేరు మీద అర్చన చేయించండి పూజారి గారు అని చెప్పి గర్భగుడిలో ప్రసన్నంగా దర్శనమిస్తున్న అమ్మవారిని చూసి కళ్ళు మూసుకుంది. మనసులో, అమ్మా శిశిరను వెన్నంటే ఉండి కాపాడు తల్లి, ప్రస్తుతం కాలేజీలో ఉన్న రాక్షసులు తనని మంచితనం అనే ముసుగు వేసుకుని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని నా అనుమానం. అది నిజమా కాదా అనేది అంతా చూస్తున్న నీకు మాత్రమే తెలుసు.
తనని వాళ్ల వలలో పడకుండా కాపాడమ్మా అని కోరుకుంటూ దండం పెట్టుకుంది. ఆ తరువాత గుడి నుంచి నేరుగా ఆ ఊరిలోని హోటల్కి వెళ్ళి తీరికగా టిఫిన్ ఆర్డర్ చేసింది. శిశిర ఏదైనా అంటే ఖచ్చితంగా చేస్తుందని ఉమకు నమ్మకం. అందుకే ఆమె కాలేజ్కి రాదు అని ధీమాగా ఉంది. కాలేజీకి వెళ్లడం కోసం గది నుండి బయటకు వచ్చిన మధు, వీణ ఉమ ఇంట్లో లేదని గ్రహించారు. తమ కోసం తామే వండుకొని తిని కాలేజ్కి వెళ్ళిపోయారు. శిశిర రాక కోసం వేయి కళ్లతో ఎదురుచూస్తోంది ఉషా, విహాన్ల గ్యాంగ్స్. క్లాస్ మొదలవుతుండగా ఉష మధును పిలిచి, ఏంటి మధు, ఇవాళ మీ ఫ్రెండ్ ఉమా కనిపించడం లేదు అని అడగగా మధు, ఏమో ఉషా, ఉదయం ఇంట్లో కూడా కనిపించలేదు. ఈ మధ్య తను ఏం చేస్తుందో తనకే తెలియట్లేదు యథాలాపంగా అంటుంటే వీణ చెయ్యి కదపగానే టక్కున చెప్పడం ఆపేసింది. అంటే అన్న ఉషకు, ఉమా ఏం చేసినా మాకు చెప్పదు ఉషా, తనకి మాకు పెద్దగా మాటలుండవు అని బదులిచ్చింది మధు. హోటల్లో తీరికగా టిఫిన్ తిని టైం చూసిన ఉమా 9:45 కావడంతో బిల్ కట్టేసి మెల్లిగా బయటకు వచ్చింది. ఆటోలో ఇంటి దగ్గరకు చేరుకొని వేగంగా తలుపు తీసి చెప్పులను చేత్తో పట్టుకుని లోపలికి వెళ్ళింది. అప్పటికి సమయం 10:50. ఇంకా గంట సమయం ఉండటంతో గదికి వెళ్లి శబ్దం రాకుండా ఫోన్ సైలెంట్లో వేసి చదువుకుంటోంది. శిశిర వాసుకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసి నిర్మలకు మందుల గురించి చెప్పేసింది. తల్లితో సాయంత్రానికి వచ్చేస్తాను అని చెప్పి వాసుకు ఒకసారి కనబడి బయలుదేరుతున్నాను అని చెప్పి 9:30 సమయంలో ఇంటి నుండి బయలుదేరింది. కార్ కాలేజ్ గేట్ వద్దకు వెళ్లేసరికి తన కోసం ఎదురుచూస్తూ కనిపించింది ఉమ. కార్ దిగిన శిశిర హాయ్ అని చెప్పేలోపే ఆమె చేయి పట్టుకుని రా త్వరగా వెళ్దాం అంటూ వేగంగా లోపలికి లాక్కెళ్ళింది. 11:20కి ఉదయం బ్రేక్ అయిపోవడంతో పెద్దగా కాలేజ్ ఆవరణలో స్టూడెంట్స్ ఎవ్వరూ కనిపించలేదు. ఏమైందే నీకు అని శిశిర అడుగుతున్నా మాట్లాడకుండా రా అని చెప్పి నేరుగా డిపార్ట్మెంట్ ఆఫీస్ రూంలోకి తీసుకెళ్ళింది ఉమ. ఇదిలా ఉంటే క్లాస్లో శిశిర మాత్రమే కాకుండా ఇవాళ ఉమ కూడా కనిపించకపోయేసరికి విసుగ్గా ఏం చెయ్యాలా అని క్యాంటీన్లో కూర్చున్నారు ఉషా, విహాన్ ఇంకా వారి గ్యాంగ్. నిన్న ఉమకు శిశిరకు ఇవ్వమని చెప్పిన గిఫ్ట్ బాక్స్ వారు కూర్చున్న బల్లపై మధ్యలో పెట్టి ఉంది. గుంపులో నుండి ఒకరు లేచి, ఇప్పుడు ఆ శిశిర ఎలాగూ కాలేజ్కి రావట్లేదు, ఇవాళ ఉమ కూడా మానేసింది, ఇంకో 2 రోజుల్లో ప్రిపరేషన్ హాలిడేస్, ఆ తర్వాత ఎగ్జామ్స్, ఇలాంటి సమయంలో తనని ట్రాప్ చేయడం కష్టం, మనం ఈ ప్లాన్ని ఎగ్జామ్స్ తర్వాత ఎందుకు అమలు చేయకూడదు అని అడిగాడు. అందుకు ఉష కోపంగా లేచి అతని కాలర్ పట్టుకొని, దాన్ని ఒక్క పరీక్ష కూడా రాయనివ్వను నేను అంటూ అతన్ని దూరంగా నెట్టేసింది. దాంతో అతడు దూరంగా నేలపై పడ్డాడు. కోపం పట్టలేక టేబుల్పై ఉన్న ఫుడ్ అంతా తోసేస్తుంటే విహాన్ ఆమెను ఆపి, వేరే దారి కోసం ఆలోచించు ఉషా బేబీ, కోపంలో ఆలోచించడం మానేస్తున్నావు అని అన్నాడు. దాంతో ఆమె విసుగ్గా కుర్చీలో కూర్చుండిపోయింది.
డిపార్ట్మెంట్ ఆఫీస్ రూంలో ఉన్న శిశిర, ఉమలు అడ్మిన్ దగ్గరకు వెళ్లి హాల్ టికెట్స్ అడిగారు. 5 నిమిషాల్లో ఇచ్చేస్తాను అన్న ఆమె సిస్టంలో ఆ పని చేస్తుంటే అప్పుడే లోపలికి వచ్చిన ప్రొఫెసర్ భారతి శిశిర వాళ్లను చూసి, ఏంటి క్లాస్కి వెళ్ళలేదా అని అడిగింది. మొదట షాక్ అయినా శిశిర వెంటనే తేరుకుని ఆమెను విష్ చేయగా ఉమ కూడా స్వరం కలిపింది. మళ్లీ ఉమనే నవ్వుతూ బదులిస్తూ, అది శిశిరకు కాస్త వర్క్ ఎక్కువగా ఉండటంతో వెళ్ళిపోవాల్సి ఉంది మేడం అంటూ టక్కున శిశిర ముందే అబద్ధం చెప్పింది. దాంతో ఉమను ఆశ్చర్యంగా చూసింది శిశిర. అయితే మారు మాట్లాడకుండా నిలబడగా అడ్మిన్ పిలవడంతో వెళ్లి హాల్ టికెట్స్ తీసుకున్నారు. డిపార్ట్మెంట్ నుండి బయటకు వచ్చిన శిశిర, క్లాసెస్ లేవని నాకు అబద్ధం ఎందుకు చెప్పావు అని ఉమను నిలదీసింది. వచ్చి అటెండ్ అయ్యి మాత్రం ఏం సాధిస్తామని చెప్పు, మహా అయితే ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తారు, అన్నీ నేర్చుకోవాలనుకునే మనకు ఇంపార్టెంట్ టాపిక్స్తో పనేంటి అని నిర్లక్ష్యంగా అంది ఉమ. అది నిజమేలే, పద రూమ్కి వెళ్దాం అంటూ మెట్ల వైపు నడిచిన శిశిర వెనుకే దిగింది ఉమ. అప్పుడే ఆమెకు విహాన్ గ్యాంగ్ స్టూడెంట్ ఒకడు కంగారుగా ఫోన్ నొక్కుతూ క్రిందికి గబగబా వెళ్లడం గమనించి శిశిర చెయ్యి పట్టుకొని త్వర త్వరగా దిగటం మొదలుపెట్టింది. శిశిర అడిగితే ఇందాకలాగే మాట్లాడుకుందాం రా అంటూ వేగంగా నడిచింది. ఆ స్టూడెంట్ క్యాంటీన్ దగ్గరకు వెళ్లడమే విషయం చెప్పగా ఎలా అయినా శిశిరను కలవాలని పరుగులు తీశారు అంతా. వారు మెయిన్ గేట్ను చేరుకోగా తమకు 50 అడుగుల దూరంలో వేగంగా నడుస్తూ కనిపించారు శిశిర, ఉమ. దొరికిందే అవకాశం అనుకుంటూ తమ పరుగు వేగాన్ని పెంచారు విహాన్ వాళ్ళు. ఊరిలోని తన ఇంట్లో చొక్కా లేకుండా కేవలం పంచ కండువా వేసుకొని శరీరం నిండా చెమటలతో కంగారు పడుతూ ఎవరికో ఫోన్ చేస్తున్నాడు చక్రధర్. అతడు పడుతున్న టెన్షన్ వల్ల కాలు నిలవక గదిలో అటు ఇటు పచార్లు కొడుతున్నాడు. ఉమా కొట్టిన దెబ్బలకు అతడి మెడకు నడుముకు పట్టి వేసుకుని ఉన్నాడు. చక్రధర్ పక్కన ఉండే వ్యక్తి భయంగా ఒక మూలన నుంచొని ఉండగా ఎన్నిసార్లు చేసినా ఫోన్ ఎత్తకపోవడంతో చిరాగ్గా తలపక్కకు తిప్పిన అతను తన కింద పనిచేసే వ్యక్తిని చూస్తూ, తెగ పొడి చేస్తారు, ఇరగదీస్తారు అని చెప్పావు, ఛ, ఒక్కడిని కూడా లేపలేకపోయాడు పోయాడని సంతోషపడిన సమయం పట్టలేదురా, ఎక్కడ పట్టుకొచ్చావురా ఇలాంటి సన్నాసుల్ని అంటూ కోపంగా కాలితో అతన్ని తన్నాడు. ఎదురు మాట్లాడితే ఇంకా ఎక్కువ తంతాడని భయంతో మనసులోనే, వాళ్ళు భయంకరమైన వాళ్లే, మీరు చంపమన్నవాడు తెలివిగా తప్పించుకుంటే మాత్రం వాళ్లేం చేస్తారు అని అనుకున్నాడు. ఇంతలో చక్రధర్ ఫోన్ రింగ్ అవ్వగా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ చూసి భయంతో వణికిపోయాడు.
వణుకుతూనే ఫోన్ ఎత్తి చెవి దగ్గర పెట్టుకోగా దాన్నెప్పుడింటికి తీసుకొస్తున్నావు అని గిరిధర్ స్వరం వినపడింది. గుటకలు వేస్తూ అది గిరి ఏం జరిగిందంటే అని నాంచుతున్న చక్రధర్ మాటలకు వసంత్ బ్రతికే ఉన్నాడని అర్థం చేసుకున్న గిరిధర్ కోపంగా, థూ, అసలు నువ్వు మగాడివేనా? ఇంత చిన్న పని కూడా చేయలేకపోయావు, ఛీ అంటూ చీదరించుకొని ఫోన్ పెట్టేశాడు. గిరిధర్ మాటలకు సిగ్గుతో తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక ఉక్రోషంగా లోలోపల రగిలిపోతూ ఉయ్యాలలో కూర్చున్నాడు చక్రధర్. ఇంతలో అతని ఫోన్ మళ్లీ మ్రోగడంతో స్క్రీన్పై నంబర్ చూసిన అతడు కోపంగా ఫోన్ ఎత్తి, ఒక్కడిని లేపలేకపోయారు, ఏం రౌడీల్రా మీరు? అడిగితే బీహార్ గ్యాంగ్ అంటారు, ఆ మాట చెప్పడానికి సిగ్గులేదు? డబ్బు తీసుకున్నప్పుడు పని పద్ధతిగా చేయాలని కూడా తెలీదా? అమ్మాయిల దగ్గర మాత్రమే మీ మగతనం చూపిస్తారా అంటూ సెన్సార్ కట్ బూతులన్నీ తిట్టేశాడు. ఎదుటి వాళ్ళు చెబుతున్నది కూడా వినకుండా తన పాటికి తను తిట్టుకుంటూ పోతుంటే విసుగు చెందిన అవతలి వ్యక్తి ఫోన్ కట్ చేశాడు. దాంతో మళ్లీ తనే వాళ్లకు ఫోన్ కలిపాడు చక్రధర్. ఈసారి చక్రధర్కు మాట్లాడే అవకాశం ఇవ్వని అవతలి వ్యక్తి, బద్మాష్, డీల్ మాట్లాడే ముందు ఎలాంటి వాడితో పెట్టుకుంటున్నారో సరిగా చెప్పాలి కదా. ఏదో మామూలు వ్యక్తిని చంపమన్నట్లు డబ్బులిచ్చావు, వాడి జోలికి వెళ్ళుంటే అసలు మాలో ఒక్కడు కూడా మిగిలేవాడు కాదు తెలుసా అని అరిచినట్లే ఆవేశంగా చెప్పాడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయినప్పటికీ ఏమాత్రం తగ్గకుండా చెప్పిన పని చేయడం చేతకాదు కానీ సిగ్గుండాలి ఆ మాట చెప్పడానికి, చేతకాలేదని ఒప్పుకొని నేనిచ్చిన డబ్బులు వెనక్కి తిరిగివ్వు అన్నాడు చక్రధర్. చల్బే సాలా, కావాలంటే ఆ డబ్బుకు నిన్ను వేసేస్తా చెప్పు, పైసలు మాత్రం వెనక్కిచ్చేదిలే అని ఫోన్ కట్ చేశాడు అవతలి వ్యక్తి. విసుగ్గా పక్కనే ఉన్న వ్యక్తిని తన్నిన చక్రధర్ ఫోన్కు మెసేజ్ నోటిఫికేషన్ రాగా తెరిచి నోరెళ్ల పెట్టాడు. భయంతో అతడి శరీరం నుండి మళ్లీ చెమటలు కారాయి. ఇంతకీ చక్రధర్ చూసిన దృశ్యమేంటి? అంతలా ఆ మెసేజ్లో ఏముంది? ఉమా అనుకున్నట్లు శిశిరను ఉషవాళ్లకు కనపడనివ్వకుండా చేయగలదా? ఉషా వాళ్ల ప్లాన్ ఏంటి? వాసు తనపై అటాక్ చేసిన వారిపై ఎలా పగ తీర్చుకోబోతున్నాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ని వినేయండి. అలాగే మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ Navala Hrudayam team. Thank you for listening.